Hello, hi, welcome back to our channel. So ఈ బాక్స్ ఈ బాక్స్ ఏంటంటే ఇది నా మ్యారేజ్ అయినప్పుడు నాకు మా హస్బెండ్ సైడ్ వాళ్ళు ఇచ్చారనమాట. సో ఈ బాక్స్ ఏంటంటే ఆంధ్ర సైడ్ వాళ్ళకి తెలిసే ఉంటుంది బాగా. pradanam అని చెప్పేసి ఒక రిచువల్ జరుగుతుందన్నమాట వాళ్ళకి. రాయలసీమ సైడ్ వాళ్ళకైతే ఉండదు, ఎందుకంటే నేను రాయలసీమ అమ్మాయినే కాబట్టి మాకు అసలు దీని గురించి అసలు ఎలాంటి ఐడియా కూడా లేదనమాట. సో నా మ్యారేజ్లో మా హస్బెండ్ వాళ్ళు ఇచ్చిన బాక్స్ అనమాట. యాక్చువల్లీ pradanam అంటే ఏంటి, ఎలా చేస్తారు, అసలు ఆ రిచువల్ ఏంటి అనేది నేను మీకు నా కమ్యూనిటీ ట్యాబ్లో నేను మీకు ఫొటోస్ అన్నీ నేను మీకు షేర్ చేస్తాను. వాళ్ళు నాకు ఏమేమి ఇచ్చారు, ఏమేమి పెట్టారు అని చెప్పేసి. అండ్ వీడియో కూడా నేను మీకు అప్కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. నేను వచ్చేసి ఇందులో ఉన్న థింగ్స్ అస్సలు యూజ్ చేసుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత యూజ్ చేసుకుందాం అని చెప్పేసి దీన్ని అలాగే దాచిపెట్టాను అనమాట. ఇందులో ఉన్న థింగ్స్ ఏది కూడా నేనైతే ఇంతవరకు టచ్ కూడా చేయలేదు. ఎలా అయితే బాక్స్ ఇచ్చారో అలా బాక్స్ అలా దాచిపెట్టి ఉంచాను అనమాట. సో ఇప్పుడు ఇందులో ఏమేమి ఉన్నాయని చెప్పేసి నేను మీకు చూపిస్తాను. సో ఇదేంటంటే మిల్టన్ బాక్స్ అనమాట. సో ఇందులో ఏమేమి ఉన్నాయి అంటే ఇలా ఓపెన్ చేయగానే ఇందులో టూ పార్టిషన్స్ ఉన్నాయన్నమాట. ఇలా రెండు, ఇది ఒక పార్టిషన్ ఉంది. సో ఇందులో ఏమేమి ఉన్నాయంటే ఇది వచ్చేసి కుంకుమ అనమాట. అండ్ ఇది వచ్చేసి గంధపు చెక్క అంటారు కదా, సో అది ఇది అంటే ఒరిజినల్ స్మెల్ అయితే గంధపు చెక్క లాగానే ఉంది. ఇది రబ్ చేస్తే తప్ప తెలియదు. అండ్ ఇది వచ్చేసి ఈ రెడ్ కలర్ వుడ్తో చేశారనమాట. ఇదేంటంటే ఒక చిన్న డాల్, I mean బొమ్మలాగా ఉంది ఇది. సో ఇదొకటి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెహందీ కోన్, ఇదొకటి. నెక్స్ట్ నెయిల్ పాలిష్. అండ్ ఇవి వచ్చేసి హెయిర్ పిన్స్ అనమాట. ఇది ఐపిక్స్ కాటుక. అండ్ ఇది వచ్చేసి తిలకం. యాక్చువల్లీ ఇందులో ఉన్న థింగ్స్ మన వాడుకునే వాళ్ళు వాడుకుంటారు. నాకైతే అసలు ఎలాంటి యూజ్ అయితే లేదనమాట. బేసిక్గా ఈ ఈ థింగ్స్ అనేవి నేను వాడను కాబట్టి, బట్ రిచువల్ కాబట్టి ఇవ్వాల్సి వచ్చింది వాళ్ళకి. ఇది వచ్చేసి లిప్ బామ్.
అండ్ ఇది వచ్చేసి సింధూర్ అనమాట, పాపిట్లో పెట్టుకునే సింధూర్. ఇది వచ్చేసి అత్తర్ సెంట్ సెంట్ వాడతారు కదా, సో ఇదనమాట. ఇది వచ్చేసి శారీ పిన్. ఇవి ఈ టూ ఈ టూ వచ్చేసి హెయిర్ క్లచెస్ అన్నట్టు. ఇది వచ్చేసి రబ్బర్ బ్యాండ్. అండ్ ఇది వచ్చేసి white colour thread. I don't know అండి, వీళ్ళు వచ్చేసి వైట్కి ఎందుకు మ్యారేజెస్లో ఇంత ప్రిఫరెన్స్ ఇస్తారు అని చెప్పేసి నాకైతే అర్థం కాదు. మేమైతే అసలు వైట్ అనేది మ్యారేజెస్లో ఫుల్ కంప్లీట్ అవాయిడ్ చేసేస్తామన్నమాట. ఎందుకంటే మా సైడ్ వైట్ కలర్ అనేది చాలా సెంటిమెంట్. మా సైడ్ ఏంటంటే వైట్ కలర్ కొన్ని అశుభ కార్యాలకి మాత్రమే వాడతారనమాట. సో పెళ్ళిళ్ళల్లో అయితే చాలా సెంటిమెంట్, అస్సలు వైట్ అనేది ప్రిఫర్ చేయము. వీళ్ళు ఎందుకో వైట్ కలర్ థ్రెడ్ ఇచ్చారన్నట్టు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి ఫాలో అవుతారు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ థ్రెడ్. అండ్ ఇవి వచ్చేసి నల్ల పూసలు అనమాట. సో ఫస్ట్ పార్టీషన్లో ఉన్నవైతే ఇవి. సో ఇది పక్కన పెట్టేస్తే ఇవి బిందీస్ అనమాట. ఇవి చూడండి ఎంత ఎంత పొడుగున్నాయో. ఇది వచ్చేసి హెయిర్ కోంబ్. అండ్ ఇది వచ్చేసి మిర్రర్. ఇది వచ్చేసి పర్ఫ్యూమ్డ్ క్యాస్టర్ హెయిర్ ఆయిల్ అని చెప్పేసి ఉందన్నమాట, హెయిర్ ఆయిల్. ఇది వచ్చేసి పరాని. ఇది ఫెయిర్ అండ్ లవ్లీ. ఇది సోప్ బాక్స్. అండ్ ఇది వచ్చేసి పాన్స్ పౌడర్. అంతే. సో ఈ బాక్స్లో ఉన్న థింగ్స్ అన్నీ ఇవన్నమాట. సో ఇది మీకందరికీ ఎంతమందికి తెలుసు ఇలా pradanam అని చెప్పేసి ఒక రిచువల్ ఉంటుంది, అందులో ఇలా మేకప్ కిట్ ఇస్తారు అని చెప్పేసి ఎవరెవరికి తెలుసు, ఎవరెవరికి ఈ రిచువల్ ఉంది అని చెప్పేసి నాకు let me know in the comment section. And ఈ ఈ బాక్స్ ఇచ్చారు కదా, సో వీట్ ఈ బాక్స్ని మీ ఏరియాలో మీ సైడ్ వాళ్ళు ఏమని పిలుస్తారు అంటే మేకప్ కిట్ అని ఇంగ్లీష్లో అంటాం కానీ తెలుగులో దీన్ని ఏమంటారు మీకు ఎవరికైనా తెలుసుంటే let me know in the comment section. So ఇదనమాట. మీకు అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది. సో మీకు నువ్వు రాయలసీమ అమ్మాయి కదా, మనకేం పద్ధతులు ఏమి ఉండవు కదా అని చెప్పేసి. మాది రాయలసీమనే, బట్ మా హస్బెండ్ వాళ్ళది ఆంధ్ర అనమాట. సో వాళ్ళకైతే ఆ రిచువల్ ఉంది కంప్లీట్, వాళ్ళకి మాకి క్వైట్ ఆపోజిట్ అన్నట్టు.
వాళ్ళ పద్ధతులు కావచ్చు, కంప్లీట్ ఫుల్ క్వైట్ ఆపోజిట్ ఉన్నాయన్నమాట. సో ఇది నాకైతే pradanamలో ఇచ్చినవి ఇవి. ఫొటోస్, వీడియోస్ అన్నీ నేను మీకు షేర్ చేసుకుంటాను, ఎలా జరిగింది, వాళ్ళు నాకు ఏమేమి ఇచ్చారు ఏంటి అన్నది. సో ఫ్రెండ్స్, ఇది నా పెళ్ళిలో pradanamలో నాకు ఇచ్చిన బాక్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇవన్నమాట. సో మీ మీకు ఎవరికైనా pradanam జరిగినప్పుడు మీకు ఇచ్చిన బాక్స్లో సేమ్ ఈ ఐటమ్సే ఉన్నాయా, మీరు యూజ్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంతటితో నా వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. అండ్ చాలామంది ఏంటో నాకు అర్థం కావట్లేదు, కొత్త కొత్త వాళ్ళంతా వీడియోస్ వీడియోస్ చూస్తూ ఉన్నారు, లైక్స్ చేస్తూ ఉన్నారు. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోవచ్చు కదా, ఓ పని అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్స్ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు. Please do subscribe to my channel. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching. Take care. Bye.
So ఇవన్నట్టు నాకు ఇచ్చినవి. నేను మీకు ఇందాక చూపించాను కదా బాక్స్లో ఉన్న ఐటమ్స్. సో ఇవి.